హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము జుట్టుకోడి బిర్యానీ చేస్తున్నాం. ఎట్లా చేస్తున్నాం మీరు కూడా ఎవడు కొమ్ముడయ్యాల.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈరోజు మీ ముందుకు వచ్చాం. చికెన్ బిర్యానీ చేస్తున్నాం, జుట్టు కోళ్ళ బిర్యానీ చూడుర్రి కావాలి.
దోస్తులు, నేను పారపుకోడి బిర్యానీ తిన్నా, నాటుకోడి బిర్యానీ తిన్నా. ఇది జుట్టుకోడి బిర్యానీ ఎప్పుడు తినలే. ఇలా మా భీమనే ఎత్తాడట, ఇక తిని చూడాలి.
దోస్తులు, ఎలాగైతే మా బిర్యానీ జుట్టుకోడి బిర్యానీ చేస్తాడట, ఇలా తినుడే మొత్తం.
ఎలానైతే మా భీమన్న కొత్త జుట్టుకోల బిర్యానీ చేస్తుండు, ఎట్లుండో తిని చూద్దాం.
ఇక మావాడు చేత్ర ఎట్లా వెళ్తుందో తెలుసుగా, జుట్టుకోల బిర్యానీ. ఏ సరే, మా పొలం మొత్తం మంది దీవాలయ్యారు, బాగా రోజులు రాక. సరే పర్రా.
ఇక ఇప్పుడైతే ఈ జుట్టు కోళ్ళని అయితే కట్ చేసుకొని మంచిగా ముక్కలు కొట్టుకుందాం. ఆ తిరుపతి అయినా చెప్పి ఆ పనులు చెప్పు ఏం చెప్తారు.
అరే తిరుపా, ఆ పొయ్యి అంటు పెట్టి ఆ ఎసరు పెట్టు బిర్యా బిర్యానీకి.
దా కత్తి.
కత్తాడు అందుకో.
బామ్మది, ఏం బియ్యం నీకు తెలిసేనా?
తెలుసా.
ఏం బియ్యం రా?
సన్న బియ్యం.
సన్న బియ్యం కాదురా, బాస్మతి రైస్ రా. నీ సన్న బియ్యం, సన్న బియ్యం బిర్యానీ వేసుకుంటారా, మనం వేసుకుంటావారా? సరే కానీ ఇప్పుడు ఏం చేసి తెలిసేనా, ఫస్ట్ ఇవి కొలుచుకోవాలి. గ్లాసులో కొలుచుకొని ఎన్ని అవుతాయో అలా సగం నీళ్ళు పోసుకొని మంచిగా ఉడకబెట్టుకొని బిర్యానీ రైస్ వేసి వేసి కొంచెం ఇక మావానికి ఆ కోడి సంగతి తెలుసు, నాకు దీని సంగతి తెలుసు. ఇలా పోయి కొలుద్దాం మనం.
అరే రసులుగా, నువ్వు ఎప్పుడైనా జుట్టుకోడి బిర్యానీ తిన్నావారా?
తినలేరా?
నేను కూడా తినలే. నేను భీమన్న అన్ని కొత్త కొత్త పట్టుకొస్తుండు, కానీ కొత్త కొత్త పట్టుకొస్తే మంచిగా చేస్తుండు. ఇది ఎట్లా చేస్తాడు?
పురా టకటక చేయరా, ఆకలి పాడవుతుంది.
అవునరా, మళ్ళీ లేట్ అవుతుంది.
ఇప్పుడు మనం బగారా వేసుకుంటానికి మనం కొంచెం నూనె పోసుకున్నాం. అట్లా మిరపకాయలు, లవంగాలు, యాలకులు, మన ఆకు కొన్ని అన్నీ అట్లా ఉల్లిగడ్డలు పోసుకున్నాం. చూడుర్రి బామ్మర్ది, మంట పెట్టు. ఫస్ట్ లైట్ మిరపకాయలు వేసుకుందాం. అయిపోయిన కిటికీలు వేయాలి. ఇప్పుడు కొన్ని ఆకులు వేసుకుందాం మనం. అదో అట్లా కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుందాం.
ఆయన తిరుపతి అన్న, నువ్వు అన్న ఒక్కసారి వేసుకుంటా కాదా అని?
అరే అన్నీ ఒకసారి వేసుకోవద్దురా, ఒకటి మాడిపోతాయి.
ఇప్పుడు చికెన్ ఎత్తావా?
గోడ చికెన్ అయ్యేవరా.
మరి
ఇది ఎట్లా అంటే ఫస్ట్ బగారు లెక్క వండుదాం, అండి చికెన్ కర్రీ లెక్క వండుదాం, ఇట్లా దమ్ చేద్దాం. చూసినా దమ్ చేస్తా చూసినావా? అట్లా వేసుకో.
రమ్మంటే
అంటే చికెన్ మొత్తం ఉడికిద్దాం ఫస్ట్, మంచిగా ఉడికిచ్చి రైస్ తీసి ఒక లివరు అన్నం, ఇంకో లివరు రైస్.
ఉడికిచ్చి లేరే లివర్ కాదే
నీ అవ ఏదో ఒకటి తీరా అని నాకు అనత్త పడవా అని అదే నేను చెప్తే నువ్వు నన్ను ఒర్రే పడుతుంది.
అట్లేసి దీని మీద పెట్టి ఒక బాండ పెట్టాలి.
ఇదొక పొర ఆకు పొర వేద్దాం, నాకు ఇట్లా చెప్పస్తుంది. ఓకేనా? ఇప్పుడు చెక్కేద్దాం. ఒక గంట చెప్పు గెలుకుద్దాన్ని.
బఠానీ
మనం ఎసరు ఎట్లా పెట్టుకోవాలంటే మనకు గంజి చంపకుండా వేయాలంటే బియ్యం దీన్ని నిండాలి అనుకో, ఒకటి పోసి దీన్ని సగం పోయాలి నీళ్ళు. ఇప్పుడైతే ఎసరైతే పోసుకుందాం. ఇంకొకటి చెప్పు, ఆ బియ్యం కక్కరా పో, మంట పెట్టరా.
ఆనే భీమన్నా మరి గుడ్లు ఎట్లా ఎత్తారే నీకు? అది అదే రాలే తెలియదు.
తెల్ల రాదా అంటున్నావా? అది లాస్ట్ సగం మూమెంట్లో ఉడికినాక దించేటప్పుడు వేయాలి.
మరి ఆ ఘాటుకి వలిపోదా?
ఇంకేడ వలిపోతారా?
ఇది అట్టి తోలే ఉండి తోలు తోలు
ఐదు పది నిమిషాలు దించడానికి వేసిన అనుకో గట్టిగా అవుతుంది.
గట్టి అవుతుందా? మరి గుడ్లు నాకు ఇస్తావా? దానిలో ఏమవుతావు అయ్యా?
ఏ అద్దు నిన్న తక్కువ అవుతాయి మాకు.
మరి గివ్వే, మరి గివి గివి
ఎవియా
అవి కూడా అంతే చూడు,
గివి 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 గివి
ఎవియా
అవి కూడా అంతే నోయి. అనే భీమన్నా, మరి నాటుకోళ్ళకు గుడ్లు వెళ్తున్నాయి, మరి పారపుకోళ్ళకి ఎందుకు వెళ్ళాయి గుడ్లు?
పారపకోళ్ళక పారపకోళ్ళు మొగ ఇవి వాడి కాబట్టి ఇటుకు వెళ్తాయి అంతే.
పారపుకోలేమో మొగాయి, ఇవేమో ఆడి.
మరి గీ చిన్న గుడ్లు, మరి గీ చిన్న గుడ్లు,
అది గుడ్ల షేరు, షేరుకి ఇవన్నీ వచ్చినాయి.
చూసినావారా నీ యొక్క ధనుజ్ కనుక ఏర్పట్టే నువ్వు రసు అన్నీ అడుగుతేవురా.
మరి గీ చిన్న గుడ్డు ఉందిగా, అట్నే ఉందిగా.
మరి మింగు ఉన్నట్టేసుకో.
ఛే, కోసుకో చచ్చి పడైతే
అబ్బో ఇప్పుడు రాదుకా, అన్నాక రాదుకా,
అన్నినాక అవి ఉడుకుతాయి.
గప్పట్లో బ్రెడ్ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు గిడ మింగేయాలి పచ్చిగుడ్డు.
మింగుతాడు వానికేంద్రా.
అక్క పారకుడు గిన్నె కర్రీలు వచ్చినాయి. నువ్వు మూడు నాలుగు నాలుగు కర్రీలు వచ్చినాయండి ఒక్కడికి నేనైతే.
ఒక్కదానికి ఒకటే వస్తుంది, పెద్దగా వస్తే కట్ చేసిండు.
మనకైతే ఇప్పుడు మన నీళ్ళు ఎసరచ్చినాయి. మనం దాన్ని మనం ఏవైతే బియ్యం నానబెట్టుకున్నామో అందులో వేసుకోవాలి.
సార్.
అదేంది?
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, మనమైతే కూర ఒకటి కూడా అయిపోయింది. లెగ్ పీస్లో కూడా కాట్లు పెట్టుకున్నాం. ఇప్పుడు పెరుగు మసాలాలు అన్నీ తీర్లు వేసుకొని మొత్తం మిక్స్ చేసి కొంచెంసేపు ఆరబెట్టాలి.
ఇప్పుడు అదే మ్యారినేట్ చేసుకుంటాం ఫ్రెండ్స్.
రసులు ఇంకో
పెరుగు ప్యాకెట్ ఫ్రెండ్స్.
కడిగి దీన్ని చాకందుకో.
ఒకటే
చూసిరు కదా, మరి అయితే పెరుగు పోసుకున్నాం. ఇప్పుడు కారపొడి వేసుకుందాం. చూసిరు కదా, మన అయితే కారపొడి పోసుకుందాం. కొద్దిగా సరిపోయేంత మనం ఉప్పు వేసుకుందాం. ఇలా
ఆనే బివన్నా గంతకారం వేసినామైందే, ఇంకో ఉప్పాయి
ఉప్పు సరిపోతారా?
సరిపోతుందా?
సరిపోతుంది. అరే మసాలా మసాలా గరం మసాలా చూసిరు కదా, మనం సరిపోయేంత అయితే ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడిని లాలకు లవంగాలు ఎంచుకున్న దంచుకున్న పౌడర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు చాలు. ఇప్పుడైతే గరం మసాలా ధనియాల పొడి అయితే వేసుకున్నాం. ఇంకా అట్లనే కొంచెం అల్లం వేసుకొని మొత్తం మిక్స్ చేద్దాం మనం. చూసిరు కదా, అన్ని తీర్లు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటాం. ఇట్లనే ఒక అర్ధగంట సేపు ఉంచుకొని మనం అప్పుడు కర్రీ వేయాలి. కర్రీ తర్వాత అప్పుడు రైస్ వేస్తే
బివన్న నాకు సూచి తినబుద్ధి అవుతుంది.
ఇప్పుడు అద్దురా దుడ్డు కెడితే ఏంద్ర ఇది ఏందనుకున్నాను చెట్.
కాదు కొంచెం కొంచెం ఎర్రగా అయింది, కాల్చుకొని తిందాం సపరేటా.
ఏ అద్దురా మళ్ళీ అందులోకెట్టరా రైసులకు. నేను అలా చెప్పింది ఏంటిరా, నువ్వు బలం ఎత్తావురా.
నెక్స్ట్ టైం అట్లే ట్రై చేద్దాం.
ఏ అద్దు,
అదే నెక్స్ట్ టైం అట్లే ట్రై చేద్దామే.
నెక్స్ట్ టైం చూద్దాం కానీ ఇప్పుడైతే అద్దు. చలో కొంచెం భారనిగా
ఇగో ఇప్పుడైతే మనం లాస్ట్కు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటాం, అవైతే ఇప్పుడు గోయించుకుంటున్నాం. ఇయో నెయ్యిలో గోలించుకుంటున్నాం. ఇయో చూడు, ఇయో ఇప్పుడైతే మనం ఇయో ఆనియన్స్ అయితే గోలించుకున్నాం. ఇప్పుడైతే ఇగో జీడిపప్పు, బాదం, కిస్మిస్ అయితే గోలించుకుందాం.
మనకైతే ఇప్పుడు అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీ వండుకుందాం. మొత్తం చూడర్రి ఎట్లా వండుతున్నాం కర్రీ. సేమ్ ఇప్పట్లేకనే బగారాకు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, మనకు లవంగాలు, యాలకులు వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు, మిరపకాయలు, బగారాకులు మొత్తం అయితే గోలినాయి. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు వేసుకుందాం, అంతేనా?
వేసేరా నువ్వు నా ఎమ్మడు నీకు నేర్పుతా మొత్తం.
కొద్దిగా.
కలుడదాం కలుడదాం కలుడు. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం, ఎందుకంటే అవన్నీ గోలినాక లాస్ట్కి వేసుకోవాలి, లేకపోతే అల్లం మాడిపోద్ది. ఇప్పటికైతే మనం వేసుకున్న మొత్తం గోల్డ్. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. కర్ణాకర్ అయితే భీములు మొత్తం కూర ఉడికింది, మొత్తం అయిపోయింది.
అయిందారా?
దించ తాగు. ఏం చూస్తుర్రా పిట్టకెట్టినట్టు తిందు తాగలేరురా.
ఆకలి బాగా అవుతుంది, ఆకలి బాగా అవుతుంది.
ఆకలి బాగా అయింది మీకు, పని చేసే ఆత కదా అని మీకు. అరే
ఇవరకాయలు
గుర్తులు కూడా అవుతుంది కానీ
చూసిరు కదా, ఇప్పుడైతే మనకైతే కూర ఉడికింది. ఒక స్టెప్ కూరును ఒక స్టెప్ రైస్ వేసుకుందాం. అప్పుడు తర్వాత పొయ్యి పెడితే దమ్మి బిర్యానీ అవుతుంది. ఏమంటారా?
అయ్యే అంతేనా? నువ్వు ఎప్పుడు చేస్తే నువ్వు అన్నం ఎత్తావా, తర్వాత నీ కూర అన్న.
ఇంకో
చలో ఎయ్. ఆకలి అవుతుంది జల్ది.
కూర్చో, ఏ కూర్చోరా, సైలెన్స్ కూర్చోరి.
తొందర అయ్యి రేట్ అవుతుంది.
కొద్దిగా కొద్దిగా దూరం ఉండరు, కొద్దిగా సైడ్ ఇరి ఇటు.
కొద్ది దూరం ఏంటారా అసలుగా?
మా పీస్ మంచిగా ఉన్నాయి కానీ తిందామని బాగున్నాయి.
కొద్దిగా నూనె వేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఒక స్టెప్కు. ఉల్లిగడ్డ వేసిన అయితే అయిపోయింది. ఇప్పుడు పుదీనా కొద్దిగా రాకేసుకుందాం. జస్ట్ అట్ట ఒక స్టెప్ దా
రైస్ అయ్యి లేకు
ఎప్పుడా నేను ఎప్పుడు వస్తురా?
పోయి, ఇంకేది కొద్దిగా పోయి.
రైస్ అయ్యి
మనమైతే ఇప్పుడు మొత్తం లేయర్ వేసి అయిపోయింది. కొన్ని ఆనియన్స్ డ్రై ఫ్రూట్ మీకు వేసుకొని కొంచెం నెయ్యి పోసుకున్నాం అనుకో, కొంచెం పొయ్యి మీద పెట్టాం అనుకో, దమ్ బిర్యానీ అయిపోద్ది. ఇది మావాడు చెప్పింది నాకు. అరే వేసేయరా
లేవాట.
భీమా, ఏయ్ వేయరా బరాలు
చూసిరా దోస్తులు, జుట్టు కోళ్ళ బిర్యానీ అంటే ఇదే. ఇట్లనే చేసుకోరు మీరు కూడా, ఏం లేదు సింపుల్గానే అంతే. తిందా తమ్మ.
ఏయ్
భీమన్న మస్తు అన్నవే. మన పారప్పొడి బిర్యానీ కన్నా కమ్మ ఉంది,
ఇది ఏందనుకున్నా జుట్టు కోడి బిర్యానీ. చెయ్యి
మస్తు ఉడికింది.
చంపరి
బిర్యానీ కూర హైలైట్ ఉంది దోస్తులు. జుట్టుకోడి బిర్యానీ అయితే హైలైట్ ఉంది. చూడు దోస్తులు, ముక్కు ఎట్లు ఉరికిందో, కొరికితే జారుతుంది.
కరుకు.
ఇగో బా కలిపి
చెయ్యి.
మొన్న కొద్దిగా పోయలేవురా.
దొడ్డ ఆగు తిన్నా కావు ఆగవరను. ఇది ఖతర్నాక్ ఉంది, కొంత అటు కావచ్చు కానీ మీరు రిటర్న్ చేసుకోర్రి. ఎంతైనా కొంచెం హోటల్ చేసింది వేరే ఉంటుంది, మనం చేసింది ఇంకా ఇంకా వేరే ఉంటుంది. బొక్క కూడా తినచ్చు మనది. కూడా సూపర్ బట్టర్ మంచిగా ఉంది. ఇంకా కంకురా కంకు
ముక్క నెంబరే కుడికింది,
కంకు
నెంబరేకుంది.
ఇగు ఇగు ఇగు
హోటళ్ళ కంటే ఇదే మంచిగా ఉంది.
ముక్కలు అయితే మంచిగా ఉడికినాయి, రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్ల అయింది. మీరు ఇట్లా వేసుకోరు మంచిగా. ఎట్లుందిరా?
మస్తు ఉంది బిర్యానీ, మస్తు ఆడినావు.
కొద్దిగా కారం ఎక్కువ వేసింది అంతే, అంత మంచిగా ఉంది.
నిమ్మకాయ పిండుకో.
వండుకుంటే ఒకటి
భీములు
చెప్పు.
జోరుదారు అన్నవరా, ఎట్లుందిరా?
అదని చెప్పు.
కానీ కొంచెం కారం ఎక్కువైంది
మరి చెప్పరేముర్రా, కారం ఎక్కువైందంటే మరి ఏం తెలుసు మన
ఏంటిది
కొంచెం, ఏం కాదు అది మనకు అయితే.
కాదు, మన మన హోటల్ పని చేసేటోళ్ళమా, మన షూటింగ్ చేసేటోళ్ళం. మనం ఎట్లా ఎంతో ఎంతో ఎక్క తక్కువ పడుతుంది, అదో ఇదో ఎక్క తక్కువ అయింది.
ఏం కాదే, దగ్గు పోతుంది, దగ్గు.
మరి? ఏం కాదంటారు మరి, కారం ఎక్కువ అంటారు ఎవరా?
బియ్యం మాస్టర్
అరే తింటారు ఏమన్నట్టు చెప్పుర్రా మనోళ్ళకు.
చెప్తున్నామే దోస్తులు, మీరు కూడా ఇట్లా వేసుకొని తినుర్రి, నెంబర్ ఎక్కుంది.
దూకు తిను.
పులుసు పోసుకో, నెంబర్ ఎక్కుంటుంది పులుసు పోసుకుంటే.
ఏమయ్యా పోసావు నువ్వు పోసుకో.
నేను చాలు.